Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఇది నేను చాలా సందర్భాల్లో చెప్పేది, నేనే కాదు నాకు కూడా ఎంతోమంది మిత్రులు, శ్రేయోభిలాషులు చెప్పేది. ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ మొన్న తిరుపతి వీడియో చేసినప్పుడు కూడా చాలామంది చెప్పారు, పర్వాలేదు పవన్, కొన్ని విషయాల్లో ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవడంలో మనం ఏం చేయలేం దాన్ని, బట్ 99% అయితే మంచి భాషే ఉంది అని చెప్పారు. ధన్యవాదాలు. అంతా అమ్మవారి కృప, అంతకుమించి నేను నా గురించి చెప్పేది ఏం లేదు. ఇకపోతే ఈ ఫస్ట్ మాట, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ నెంబర్ 11. ఇంతకుమించి పెద్ద ఎగ్జాంపుల్, గొప్ప ఎగ్జాంపుల్ చెప్పక్కర్లేదు. నెంబర్ 11, రాష్ట్ర అసెంబ్లీకి వైఎస్ఆర్సీపీకి ఇచ్చినటువంటి సీట్లు, ప్రజలు ముక్తకంఠంతో ఓట్లు గుద్ది మరీ ఇచ్చినటువంటి సీట్లు 11. ఇది చూసిన తర్వాత కూడా, ఇంత రిజల్ట్ కళ్ళ ముందు పెట్టుకున్న తర్వాత కూడా ఇంకా మా నోటికి పని చెప్తాం, మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, రాజ్యాంగం మాకు ఆ హక్కు ఇచ్చింది, భావ ప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ 19 అన్నటువంటి దాంతో మా ఇష్టం వచ్చినట్లు మేము మాట్లాడతామంటే విపరీతమైనటువంటి పరిణామాలు ఉంటాయి. మామూలు పరిణామాలు కాదు, విపరీతమైనటువంటి పరిణామాలే ఉంటాయి. గత 5 ఏళ్లలో చూసిన దానికి మించి పరిణామాలు ఈసారి చాలా కఠినంగా ఉంటాయి. జీవితాలు తల్లకిందులయ్యేటువంటి పరిణామాలే ఉంటాయి. ఎందుకంటే ఈ మాట అనేది ప్రతిదానికి అబద్ధాన్నే ప్రచారం చేసుకుంటూ వెళ్తాం ఇది అంటే జీవితాలు నాశనం చేసుకోవడం తప్పితే ఇంకోటి ఏం లేదు. దానికి ఇంకొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఈరోజు ఒక ప్రభుత్వ ఉద్యోగి గారికి వచ్చింది. ఒక ప్రభుత్వ ఉద్యోగి అమరావతి మునిగిపోయింది అని చెప్పి సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ అనే పేరుతో ఫేస్బుక్లో ఆయన ప్రకటన చేస్తూ ప్రతి దాంట్లో కూడా సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ పేరు పెట్టుకుని, ఆ మహానుభావుడి పేరు పెట్టుకున్నాడు. మరి కనీసం ఆయన లక్షణాల్లో కానీ, ఆయన తెలివితేటల్లో కానీ, లేదంటే ఆయన స్ఫూర్తిలో కానీ ఒక్క శాతం అన్నా ఉన్నా వేరే ఉండేది. ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, ప్రజలకు సేవ చేసుకునేటువంటి అవకాశం వచ్చింది. అబ్బే అయినా నాకేం లేదు, రాజకీయాలు నాకు ఇష్టం. సరే, మీ రాజకీయాలు మీ ఇష్టం, ఇబ్బంది ఏమీ లేదు, మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచవచ్చు. ఎలా పరచాలి? అమరావతి మీద ప్రభుత్వం వారి స్టాండ్ ఏంటి, ప్రజలకి మీరు ఇచ్చినటువంటి చేస్తున్నారా, ఇదిగో ఈ ప్రకటనలో నాకు లోపం కనిపించింది, దీన్ని సరి చేసుకోగలరు, ఇది చెప్పడంలో తప్పులేదు. అయ్యా, అమరావతిలో అక్కడ ఐకానిక్ టవర్స్ కట్టేటువంటి ప్రాంతంలో, లేదంటే ఏదైతే సచివాలయానికి సంబంధించి పిల్లర్లు వేస్తున్నారో అక్కడ పునాదులు తవ్వారో అక్కడ మరి ఇన్నిసార్లు ఇంతలాగా నీళ్లు నిలిచిపోతున్నాయి కదా, దీనికి మెజర్మెంట్స్ ఏమైనా తీసుకుంటున్నారా సరిగ్గా, వేరే మెజర్స్ ఏమైనా తీసుకుంటున్నారా అలా కాకుండా, లేదంటే నా దగ్గర ఇటువంటి ఒక ఆలోచన ఉంది, ఇది చేస్తే కనుక అక్కడ ఇది రాదు, ఇలా చెప్పడం కూడా తప్పులేదు. వైఎస్ఆర్సీపీ స్టాండ్ తీసుకోవడం తప్పు కాదండి, కానీ వైఎస్ఆర్సీపీ స్టాండ్ తీసుకొని అమరావతి పూర్తిగా మునిగిపోయింది, ప్రభుత్వం సంకనాకిపోయింది అనేటువంటి విధంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి మాట్లాడడం అంటే మరి దాన్ని ఏమనాలి? ఈ రకమైనటువంటి పోస్టింగ్స్ ఇవన్నీ కూడా ఆయన చేసుకుంటూ వచ్చాడు. సో ఇవన్నీ పెట్టుకుంటూ కొన్ని కొన్ని సుధపూస కబుర్లు కూడా చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు. కొన్ని మంచి విషయాలు కూడా చెప్పారండి, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. అప్పుడప్పుడు కొన్ని సూక్తులు కూడా ఆయన వేరే కాపీ పేస్ట్ చేసి చెప్తూ ఉంటారు, ఆయన సొంతమేమి ఉండదు ఏది కూడా.
సొంతంగా చెప్పే సూక్తులు అవేం లేవు, ఎందుకంటే ఆయన ఏం వేమనా కాదు, ఇంకొకటి కాదు. సో అలాగా చెప్పుకుంటూ వచ్చి ఇక ఆ వైసీపీ స్టాండ్ పూర్తిగా తీసుకొని పూర్తిగా మారిపోయిన చంద్రముఖి అన్నటువంటి విధంగా ఆయన తన వికృత రూపాన్ని ప్రదర్శించుకుంటూ వచ్చారు సోషల్ మీడియాలో అమరావతి మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద. మరి చూస్తూ ఊరుకోవాలా వీళ్ళని? ఎందుకని ఉపేక్షించాలి? నేను ముందుగా చెప్పినట్టుగా కఠినమైనటువంటి నిర్ణయాలు ఉంటాయని చూసారా, ఈయన విషయంలో కూడా అదే జరిగింది. సో నోటీసులు జారీ చేశారు. నోటీసులు జారీ చేసి దీనికి సంబంధించి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని చెప్పి షోకాజ్ నోటీస్ ఇచ్చారు. దానికి ఎటువంటి సమాధానం లేదు. ఇంకా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. చర్యలు ఏం తీసుకుందంటే సదరు అధికారి సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ని, తిరుపతికి చెందినటువంటి సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ని ప్రభుత్వం సస్పెండ్ చేసింది. విధుల నుంచి తొలగించింది. ఇప్పుడు ఏమైంది? వెళ్ళి వైసీపీలో చేరతాడా? ఎందుకంటే ఎప్పుడైతే నోటీసులు ఇచ్చారో, నోటీసులు ఇచ్చిన క్రమంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా we stand with Subhash అని చెప్పి పోస్టర్లు పెట్టారు. సోషల్ మీడియా అంతా కూడా we stand with Subhash, Amaravati మునిగిపోయిందన్న నిజం చెప్పాడు అని అబద్ధాన్ని ప్రచారం చేసినటువంటి వ్యక్తికి మేమున్నాం, మేమున్నాం, మేమున్నాం మద్దతు. ఇప్పుడు ఉన్నారా మద్దతు వాళ్ళ కుటుంబానికి? వైసీపీ వాడు ఒక్కడు కూడా రాడు. సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ గారు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, ఒక్కడు కూడా వైసీపీ నుంచి మీ వెనకాల రాడు. మీ కుటుంబం కోసం ఎవ్వడు రాడు. మీ కుటుంబానికి మీరే దిక్కు. ఇప్పుడు మీ ఉపాధి పోయింది, ఏం చేస్తారు నెక్స్ట్? కోర్టుకి వెళ్తారా? కోర్టు ఫీజులు కట్టుకోవడానికన్నా డబ్బులు ఉన్నాయా మీకు? ఒకవేళ మీకు లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి కోర్టు ఫీజులు ఫలానా అధికారికి ఇలా తీసేశారు అని చెప్పి పొన్నవోలు సుధాకర్ రెడ్డినో, లేదంటే నిరంజన్ రెడ్డినో, ఇంకొకళ్ళనో ఇంకొకళ్ళనో, లేదంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వింగ్ కాకుండా మన ఈ లీగల్ వింగ్ ఏదైతే ఉందో వీళ్ళందరు లాయర్లు కూడా మీ తరఫున డబ్బులు పెట్టుకుని కోర్టుకు వచ్చేసి చెప్పేస్తారా? సరే, పెట్టారని అనుకుందాం. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఏమవుతుంది? కోర్టుకు వెళ్ళిన తర్వాత ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేస్తుంది. ఏమని? సదరు సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ అనేటువంటి వ్యక్తి తనకిచ్చినటువంటి రాజ్యాంగ హక్కు ఏదైతే ఉందో భావ ప్రకటన స్వేచ్ఛ అనేటువంటి దాన్ని ఇక్కడ దుర్వినియోగపరిచాడు అని చెప్పి ఒకటి. రెండోది, సర్వీస్ రూల్స్ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగి ఉన్న వ్యక్తి ప్రభుత్వం మీద, ప్రభుత్వ కార్యక్రమాల మీద విమర్శలు చేయకూడదు పబ్లిక్గా అనేటువంటి ఒకటి ఉంటుంది, కాన్ఫిడెన్షియాలిటీ మ్యాటర్ అనేది. దీని ప్రకారం కూడా అతను ఈ ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో వాటిని అతిక్రమించాడు, అందువలన చర్యలు తీసుకునేటువంటి అధికారం మాకు ఉంది అని చెప్తుంది. అప్పుడు కోర్టు వారు అడగచ్చు, అదేంటండి మీరు ముందు క్షమాపణ చెప్పమంటానో లేదంటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వనో అడగచ్చు కదా. అప్పుడు మళ్ళీ ప్రభుత్వం చెప్పేది ఏముంటుంది? అయ్యా, మేము ఆల్రెడీ నోటీసులు జారీ చేశాము సదరు వ్యక్తికి మొదటి హెచ్చరికగా నోటీసులు జారీ చేసి దీని మీద మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి అని అడిగాము. అయినప్పటికీ కూడా ఆయన నోటి దురుసుతనం, అదే నోటి దూల ఆగలేదు. ఆగకుండానే ఆయన ఈ రకంగా పోస్టులు పెట్టుకుంటూ వెళ్ళారు. ప్రధాని నరేంద్ర మోడీ మీద అసహ్యకరమైనటువంటి వ్యాఖ్యలు, అమరావతి మునిగిపోయింది అని చెప్పి, తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇచ్చినటువంటి సోషల్ మీడియా పోస్ట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ని అక్కడ పోస్ట్ చేసుకుంటూ ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాడు. మరి ఇన్ని చేసిన తర్వాత కూడా ఎందుకు మేము ఉపేక్షించాలి, అందువే మాకున్నటువంటి అధికారంతో మేము చర్యలు తీసుకోవడం జరిగింది అని చెప్తారు.
కేసు ఏం చేస్తారు అప్పుడు కోర్టు వారు? మీకన్నా బుద్ధి ఉండక్కర్లేదయ్యా, ఏంటి పనులు అని చెప్పి కేసుని కొట్టేస్తారు. ఏ విధంగా? ప్రభుత్వానికి అనుకూలంగా. సో అప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేస్తారు? హైకోర్టుకి వెళ్తారా? పోనీ ఏదైనా సింగిల్ బెంచ్కి వెళ్ళారు, తర్వాత డివిజన్ బెంచ్, హైకోర్టు అయిపోయింది, సుప్రీంకోర్టుకి తీసుకెళ్తారా? సుప్రీంకోర్టులో లాయర్ని పెట్టుకుని వాదించగలుగుతారా? ఇలా చేస్తోంది కక్షపూరితంగా ప్రభుత్వం అని. స్టే ఏమన్నా వస్తుందా? స్టే కూడా రాదు. ఇన్ని రిపర్కషన్స్ దీంట్లో కనిపిస్తూ ఉంటే మరి ఏ విధంగా వచ్చిందయ్యా? ఏ విధంగా వచ్చింది సుభాష్ చంద్రబోస్ మీకు? ఇప్పుడు ప్రభుత్వం సస్పెండ్ చేసి పడేసింది. రేపొద్దున మీకు సపోర్ట్ చేశారు అన్నటువంటి వాళ్ళు, ఎందుకంటే సోషల్ మీడియా సైకోల్ని ఇంకా వరుస పెట్టి అరెస్టులు చేసుకుంటూ వెళ్ళడం, వీళ్ళకి భావ ప్రకటన స్వేచ్ఛ అన్నటువంటి పాయింట్లో, సోషల్ మీడియా కేసులు అన్నటువంటి పాయింట్లో రేపొద్దున సుప్రీంకోర్టుకి ఎస్ డెఫినెట్గా ప్రభుత్వం దీని మీద వెళ్ళాలి. సుప్రీంకోర్టు ఎందుకంటే గతంలో ఒక దీనికి సంబంధించి కేసుకి ఒక ఆర్డర్ ఇచ్చింది ఏమని, ఇక్కడ స్వీయ నియంత్రణ అనేది ఉండాలి, స్వీయ నియంత్రణ అనేది ఉండాలి అని చెప్పింది. సో స్వీయ నియంత్రణ లేకపోతే దానికి తగ్గట్టుగా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా అరెస్ట్ చేయొచ్చు, కేసులు పెట్టచ్చు. ఏదో సోషల్ మీడియాలో కాబట్టి సోషల్ మీడియా కేసుల్లో వెంటనే అరెస్ట్ చేయకండి, 41A నోటీసులు ఇవ్వండి అంటే కేవలం 41A నోటీసులతో సరిపోదు. ముందు 41A నోటీసులు as per the Supreme Court guidelines ఇస్తారు. ఇచ్చిన తర్వాత స్టేషన్కి వచ్చాక మీ ఎక్స్ప్లెనేషన్, ఎందుకు మీరు ఈ రకమైనటువంటి పోస్టింగ్ పెట్టారంటే అందులో వాస్తవం ఉంది అని పొరపాటున అన్నారనుకోండి, ఏంటి వాస్తవం ఆధారాలు చూపించండి అంటే ఆధారాలు మేము ఎందుకు చూపిస్తాం, ప్రభుత్వం చూపించుకోవాలని అన్నారనుకోండి, మరి అబద్ధాలు మీరు ప్రచారం చేస్తూ ఆధారాలు ప్రభుత్వాలు చూపించడం ఏంట్రా సన్నాసి అని చెప్పి తీసుకెళ్ళి అప్పుడు దాని మీద క్రిమినల్ ఛార్జెస్ ఫైల్ చేస్తారు, తీసుకెళ్ళి లోపల పడేస్తారు. అప్పుడు కోర్టు చెప్తుంది, మేము ముందే చెప్పాం కదా నాయన మీకు, మీ స్వీయ నియంత్రణ అనేది ఉండాలి, సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండాలి మాట్లాడే దాని మీద, మీ భాష పద్ధతిగా ఉండాలి అని ముందే మేము చెప్పాము. చెప్పిన తర్వాత కూడా మీరు మార్చుకోకపోతే ఇప్పుడు మరి వాళ్ళు చేసిన దాన్ని మేము సమర్థించాల్సిందే. దానికి చట్టంలో ఏ విధమైనటువంటి సెక్షన్స్ ఉన్నాయో వాటి ప్రకారం మీరు శిక్ష అనుభవించి తీరాల్సిందే అని శిక్ష ఖరారు చేస్తారు, లోపలికి పోవాల్సిందే. సో మీరు రాసేటువంటి రాతలు, మాట్లాడేటువంటి మాటలు, మీ భాష, మీ భావ వ్యక్తీకరణ కట్టు దాటితే మీరు మీ గట్టు దాటేసినట్టే. ఆ గట్టులోకి మిమ్మల్ని ఎవ్వరూ కూడా, మీ అధినేత, అది ఏ పార్టీ వాళ్ళైనా సరే, తెలుగుదేశమా, జనసేన, బీజేపీనా, లేదంటే వైఎస్ఆర్సీపీనా, బీఆర్ఎస్ఆ, ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఇంక్లూడింగ్ కాంగ్రెస్, ఏ పార్టీ వాళ్ళైనా సరే గట్టు ఒకసారి దాటేశారు అంటే కోర్టు వారు ఇచ్చినటువంటి పరిధిని కూడా దాటేసి మేము మాట్లాడతాం, మా ఇష్టం వచ్చింది చేస్తాము అన్నారంటే కోర్టులు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు, ఇంకా తీసుకెళ్ళి లోపల పడేయడం తప్ప. ఇందులో మొహమాటం ఏం లేదు. సో ప్రభుత్వోద్యోగుల లేదంటే కామన్ పీపులా ఎవరు ఏంటి అనేటువంటిది తెలియదు. ఇంకా చిత్తూరు జిల్లాకు చెందినటువంటి ఇప్పుడు ఈ వాణిజ్య పన్నుల శాఖ అధికారి శ్రీ సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ గారు ఆయన పదవిని ఓడగొట్టుకున్నారు. ఫేస్బుక్లో పెట్టినటువంటి పోస్టుల మూలంగా రాష్ట్ర పరువు తీస్తున్నారు, రాష్ట్రానికి సంబంధించినటువంటి వాటిలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, అవాకులు చవాకులు పేలుతున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు అన్నటువంటి కారణాల మీద ఆయనకి షోకాజ్ ఇచ్చి ఆయన చెప్పకపోవడం వల్ల ఆయన మీద ఇటువంటి చర్య ప్రభుత్వం తీసుకుంది. It's final, ఇంకా నో డిస్కషన్స్ దీని మీద. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.